హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డు ఉన్న 21 ఏళ్ళు దాటిన వారికి ప్రభుత్వం భారీ శుభవార్త. ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. పండుగ వేళ అదిరిపోయే తీపి కబురు తెలియచేసింది. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. వెనుకబడిన కులాల వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాయితీతో వారి కాళ్ళపై వారు నిలబడే విధంగా ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుంది. అనేక రకాల వ్యాపారాలకు, ముఖ్యంగా చదువుకొని జనరిక్ మందుల షాప్ పెట్టుకునే బీ ఫార్మసీ, డి ఫార్మసీ విద్యార్థులకు సైతం ప్రభుత్వం ఒక తీపి కబురు చెప్పింది. ఆ రాయితీ ఏంటి, ఆ విధి విధానాలు ఏంటి, ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా బీసీలకు 50% రాయితీతో స్వయం ఉపాధి యూనిట్లు ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. బీసీల్లో ఉన్న అనేక మంది రాయితీని ఉపయోగించి జీవితంలో ఎదగాలన్న విధానంతో ప్రభుత్వం ఈ విధంగా ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా జనరిక్ మెడిసిన్ అంటే ఆ దుకాణానికి 8 లక్షలు పెట్టుబడి అయితే 4 లక్షల రాయితీ ప్రభుత్వం అందిస్తుంది. అందుకు సంబంధించి బీ ఫార్మసీ లేదా డి ఫార్మసీ ఒరిజినల్ సర్టిఫికేట్తో ముందుకు రావాలి. ఇప్పటికే మందుల షాప్ ఉన్న వాళ్ళు ఈ పథకాన్ని అనర్హులుగా తెలుస్తుంది. అదేవిధంగా గొర్రెలు, మేకలు పెంపకాలు, మినీ డైరీ ఫామ్లో ఇలా వారి ఆలోచనకు తగ్గట్టు వ్యాపారం వెనుకబడిన వారు చేసుకున్నట్లయితే ప్రభుత్వం రాయితీతో ప్రోత్సహిస్తున్నట్లుగా తెలిపింది. ఈ నెల 8వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఆన్లైన్లో ఇందుకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని ప్రభుత్వం తెలియజేసింది. 21 సంవత్సరం నుంచి 60 సంవత్సరాలలోపు వయసు గలవారు, ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు గలవారు ఈ సబ్సిడీలకు అర్హులని తెలిపింది. గత ప్రభుత్వం మాదిరిగా కార్పొరేషన్లు కాకుండా వెనుకబడిన తరగతుల వారు చేస్తున్న వ్యాపారాల్లో పెట్టుబడి లేక ఇబ్బందులు పడుతున్నారని, కాబట్టి ప్రభుత్వం తరపున ఈ విధంగా ప్రోత్సాహం ఇస్తున్నారు. వారి జీవితంలో ముందుకు వెళ్లాలన్నది లక్ష్యంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఎలాంటి సందేహాలున్నా కార్పొరేషన్ బీసీ అధికారిని జిల్లా కేంద్రాల్లో అడిగి తెలుసుకోవచ్చు.